Thank you very much.
Farmers కావచ్చు, మీకు డ్రింకింగ్ వాటర్ కావచ్చు, బోర్ కావచ్చు, ఇంకేమైనా ఉంటే
జై ఈటల! జై ఈటల!
ఉందా మరి?
Doctors, hospital staff wants with you. One exclusively only hospital staff.
మీరు రండి, మీరు రండి. మీరు పక్కన జరగండి సార్.
అమ్మ.
ఉపేందర్ రెడ్డి గారు.
భారత్ మాతా కీ.
నిన్న మల్కాజిగిరి కూడా ఏదో సమస్య ఉందని ఎవరో అంటున్నారు.
సార్, మాకు పిహెచ్సి కావాలి సార్.
వెంటనే ఇస్తాం చూడు.
అన్న, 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 ఇంకో విషయం, దీనిలో సమస్యలన్నీ మీకు తెలిసి ఉండే. ఇగో ఇక్కడ వేరే అమ్మాయి ఉందా, ఆమెను ఎక్కడో ఆదిలాబాద్ నుండి ఇక్కడ చేపించారు మీరు. ఇద్దరు చిన్న పిల్లలు. అప్పుడు ఆమె ఆదిలాబాద్ అప్ అండ్ డౌన్ చేస్తుంటే బాధపడితే మీ కాడికి వస్తే నేను ఆమెను తీసుకొని ఇమ్మీడియట్లీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేపించారు మీరే. వాళ్ళ బాధని మీకు తెలుసు కాబట్టి చేపించారు. ఇక్కడ రామ్మా గిరిజ, ఏది? ఇగో ఇక్కడ రమ్మా. ఒక్కసారి సార్ వీళ్ళు కొత్తగా వచ్చారు, ఫోటో తీస్తారు. ఇక్కడ రమ్మా, రామ్మా మీరు శాలిని రా, ఇక్కడ మీరు రండి. పోమ్మా.
ఒకసారి 86 మంది ఆశాలు ఉన్నారట కదా.
అవునా?
అక్క, ఒక్కసారి జరగ.